నమస్తే అండి, attraction and tarot reader Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు తీసుకునే కంటెంట్ ఏంటంటే, మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు, మీ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి ఎలా ఉన్నాయి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ మీ పర్సన్ గురించి ఎలా ఉన్నాయి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఈరోజు మీకు అమ్మవారి ఫొటోస్ అయితే నేను మీకు అప్లోడ్ చేస్తానండి. ఓకేనండి. ఈరోజు మనం ఒక లలిత నామాన్ని తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏది? ఓం ఐం హ్రీం శ్రీం పద్మరాగ పద్మరాగ సమాప్రభాయై నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. ఎరుపు వర్ణము కలిగి ఉత్తమ జాతి మనులై పద్మరాగమనులతో సమమైన శరీరకాంతులతో ప్రకాశించు పరదేవత జగన్మాత పద్మరాగ సమప్రభ. అరుణవర్ణమైన జ్ఞానకాంతులతో అరుణవర్ణపు కుండలిని శక్తిగా తన శక్తి వర్ణము చే ధవలవర్ణుడైన ఈశ్వరుని కప్పిన పరదేవత మాత. కీకారణ్యమై మహారణ్యముగా విస్తరించిన జీవుల పాపములను అగ్నివర్ణ కాంతితో దగ్ధము చేసి మోక్షప్రాప్తి కలిగించే తల్లికి వందనం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం కంటెంట్లోకి వెళ్దామండి. ఇంకా ఒక సైడు మీ పర్సన్ ఎనర్జీస్ మీ పైన, ఇది మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్.
మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్. ఓకే అండి, మనం మీ ఎనర్జీస్ తీసుకుందాము. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారంటే, ఏదో ఒక నిర్ణయము చెప్పారు తను, ఓకే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటారు అనేటువంటిది ఓకే ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అంటే తన గురించి తను ఏదో ఒక నిర్ణయం తీసుకోలేడు లేరు, ఎప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఇదా అదా అని జంప్ చేసుకుంటూ ఉంటారు తప్ప ఒక నిర్ణయానికి వచ్చి పర్టికులర్గా నేను ఇది అని చెప్పేసి మాత్రం బయటికి చెప్పరు అని చెప్పి మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ ఏమనుకుంటున్నాడు మీ గురించి అంటే, ఎప్పుడు డబ్బు గురించి వేరే వాళ్ళతోటి వేరే వాళ్ళని అడగడమా, వే వేరే వాళ్ళతోటి వేరే వాళ్ళకి ఇవ్వడమా మీరు అనుకుంటున్నారు. వేరే వాళ్ళకి డబ్బును మీరు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఇవ్వక మీరు బాధపడతారు. లేకుంటే వేరే వాళ్ళతోటి మీరు తీసుకుంటారు, వాళ్ళకి ఇవ్వలేక మీరు స్ట్రగుల్ అవుతూ ఉంటారు అనేటువంటి విషయాలు డబ్బు గురించి మీరు అనుకుంటున్నారండి. వేరే వాళ్ళతోటి కూడా మీరు మాట్లాడుతున్నారు. అంటే నా ఫ్రెండు ఇట్లా, మా పర్సను ఇట్లా వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోయేసరికి ఇబ్బందులు పడతారు. లేకుంటే వేరే వాళ్ళ నుంచి డబ్బులు తెచ్చుకుంటారు, వాళ్ళకి మిత్తిలు కట్టలేక లేక మొత్తం మీద మనీ విషయంలో అది. లేకుంటే ఇంకో విధంగా ఏం చెప్పొచ్చు అంటే, వాళ్ళకి డబ్బు అవసరం చాలా ఉంది, చేస్తే నేను ఏదన్నా సాయం చేయగలుగుతానా అని చెప్పేసి కూడా ఆలోచించవచ్చు. లేకుంటే ఇంకేంది, మా ఫ్రెండు అంటే మీ పర్సను మీకు ఏదైనా డబ్బు అవసరం ఉంటే నాకు మా ఫ్రెండ్ నాకు డబ్బు సహాయం చేస్తే బాగుండును అంటే ఇన్ని విధాలుగా తీసుకోవచ్చు అన్నట్లు. మీకు ఏ ఏది అదైతే అది రిజనేట్ అయితే అది తీసుకోండి. ఈ డబ్బు సమస్య మాత్రము, ఇది హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండేది మాత్రము డెత్ అయిపోతుంది. వాళ్ళ విషయంలో మేము హ్యాపీగా ఉంటాము. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లోకి వెళ్ళి బయటపడబోతారు కంపల్సరీ అని చెప్పేసి మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటారు. ఏది చెప్పరు, ఏ ఏదో ఒక నిర్ణయం తీసుకోరు అనుకునేది మీరే. మళ్ళీ పోతే లే తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు బయటపడతారు, వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళకి భగవంతుని తోడు ఉంటారు, భగవంతుని తోడైతే ఉంటుంది వాళ్ళకి ఎల్లప్పుడూ. మీ పర్సన్స్ గురించి మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టు. వాళ్ళకి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పటికీ ఉన్నాయి. వాళ్ళు ఎలాగో అలాగో బయట పెడతారు. బయట పడిన తర్వాత వాళ్ళు ఒక రాజలాగా రాణిలాగా వాళ్ళు లైఫ్ని లీడ్ చేస్తారని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారండి. Thank you అండి, thank you so much. ఇంకా మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు మనీ మేకింగ్లో చాలా మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడు లంచ్ చేస్తున్నారు, లంచ్లో ఎవరితో పాటు చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎంతసేపు చేస్తున్నారు, ఎక్కడ లంచ్ చేస్తున్నారు, లంచ్కి ఏదైనా హోటల్కి వెళ్ళారా లేకుంటే అంటే విధ విధాలుగా తీసుకోవచ్చండి. మీరు మీరు ఎక్కడున్నారు అనేది అయితే వాళ్ళైతే స్పై చేస్తూ ఉన్నారు. మార్నింగ్ ఎనర్జీస్లో కూడా స్పై చేసేదే వచ్చినట్టుంది. కానీ మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నట్లు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి ఏమనుకుంటున్నారంటే ఎప్పుడు మనీ గురించి బాగా బిజీ అయిపోయినరు, ఎవరిని పట్టించుకోవట్లేదు, ఈవెన్ నన్ను కూడా పట్టించుకోవట్లేదని మీ పర్సన్ అయితే మీ గురించి అనుకుంటా ఉన్నారండి. మీరు హార్డ్ వర్క్ పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్, ఎవరిని పట్టించుకోరు, ఏం చేయరు. మనీ మనీ సంపాదించడంలో, కెరియరు మనీ సంపాదించడంలో చాలా అక్కడనే ఫోకస్ అక్కడనే పెట్టారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి, ఎంతమంది వ్యక్తులు ఎన్ని ఎంతమంది ఫ్రెండ్స్ని ఎవరిని చూసినా కానీ మీలాంటి వ్యక్తి వాళ్ళకు ఎక్కడ కనపడలేనందుకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అనవసరంగా నేను ఇన్ని రోజులు తన గురించి ఏమీ పెద్దగా ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అసలు నాలాంటి లక్షణాలే తనకున్నాయి, నేను ఎలా ఆలోచిస్తాను అలా అలాగే ఆలోచిస్తుంది, నా లోపలే తను ఉంది, నేను తను వేరు కాదు అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేస్తున్నారండి. మీ పర్సన్స్ మీ గురించి చాలా పాజిటివ్గా చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, ఇంత స్పీడ్గా మీ దగ్గరికి వచ్చి మీట్ అవ్వాలి, లేకుంటే ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ అట్లా చేయొచ్చండి. ఇది అంతా యూనివర్సల్ అండి. ఎవరికి కనెక్ట్ అవుతే వాళ్ళు తీసుకోండి, ఎవరికి ఏది కనెక్ట్ అవుతే వాళ్ళు తీసుకోండి అండి. మాదే అనుకొని మా పర్సన్ వస్తున్నారు కదా ఈవినింగ్ ఇంకా రాలేదు అంటే దానికి నేనేం చేయలేనండి. వచ్చిన రీడింగ్ చెప్తున్నాను, ఇది యూనివర్సల్ రీడింగ్, అందరిది కలిపి. ఇగో మీ పర్సన్స్ అయితే మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఈ కార్డు మధ్యలో అని అంటే మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, వేరే వ్యక్తులు ఉన్నా కానీ మీ పర్సన్ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్లు. అంటే ఒకరి కోసం ఒకరు, ఎవరు ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా ఎన్ని అవకాశాలు ఉన్నా మీరున్నారని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని అని చెప్పి మీరున్నారు. బాగుందండి, చాలా బాగుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము యూనివర్స్ నుంచి గైడెన్స్ తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much. నేను అమ్మవారి ఫొటోసు అప్లోడ్ చేస్తానండి. అబండెన్స్ అంట. ఫొటోస్ చూడండి, కనకదుర్గ అమ్మవారిది, పంచముఖ ఆంజనేయ స్వామిది. Look for a sign, Lakshmi Venkateswara Swamy photos అండి. ఏది పీస్ఫుల్గా ఉండమని చెప్పి చెప్తుందండి మీకు యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బీ యాసిటివ్, స్ట్రాంగ్గా ఉండమని కూడా చెప్తుందండి మీకు యూనివర్స్. Let go, మీరు ముందుకు వెళ్ళండి, ట్రస్ట్, నమ్మండి అని చెప్పి చెప్తుందండి. ఈ ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే నేను ఫొటోస్ లాస్ట్లోనన్నా ఫస్ట్లోనన్నా వస్తాయండి. అయితే ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే వనపర్తి డిస్టిక్ అండి. ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్లలో కొత్తగా మొన్న చేసినటువంటి డిస్టిక్లలో వనపర్తి ఒకటి. వనపర్తి డిస్టిక్లో గన్పూర్ మండల్ అండి. గన్పూర్ మండల్లో రుకన్నపల్లి గుట్టపై ఉంది. సోలిపూర్ నుంచి రైట్కు, వనపర్తి నుంచి వెళ్తే రైట్కి అవుతుంది, మహబూబ్ నగర్ నుంచి వస్తే లెఫ్ట్కి అవుతుందండి. వన్ కిలోమీటర్లో చిన్న నాగుల గుట్ట అని చెప్పేసి ఈ గుట్ట మీద వెలిసిన అమ్మవారు కనకదుర్గ అమ్మవారు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయండి. ఈరోజు నేను ఫొటోస్ కాడికి అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అక్కడ సందర్శించినప్పుడు మీకు వీడియో కూడా సెండ్ చేస్తానండి. Thank you అండి, thank you so much అండి.